అందరికీ నమస్కారం. ఒక పిండిని ఉపయోగించి 3 రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. 1.5 కప్పుల కొర్రలు, 1 కప్పు మినపప్పు, హాఫ్ కప్పు బియ్యము అన్నీ శుభ్రంగా కడిగి విడివిడిగా నానబెట్టుకోవాలి ముందు రోజు రాత్రి. ఉదయము కొర్రలు, మినపప్పు, బియ్యము వీటిని మిక్సీ జార్లోకి వాటర్ లేకుండా తీసుకొని కొర్రలను నానబెట్టిన నీటితో కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ వీటిని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా రుబ్బుకోవాలి. టమాటా పచ్చడికి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి అది వేడెక్కాక జీలకర్ర, ఉల్లిపాయలు, టమాటా, పుదీనా, పసుపు వేసి దీనిని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయాక ఇది చల్లారాక దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఉప్పు, కారము, ధనియాల పొడి వేసి మూత పెట్టి మిక్సీ పట్టండి. మెత్తగా మిక్సీ పట్టకండి, పేస్ట్ లాగుంటే తినడానికి బాగుండదు. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని నేను 2 పార్ట్స్గా డివైడ్ చేశాను. దోశలకు పోసే పిండిలో కొద్దిగా వాటర్ పోసి సాల్ట్ వేసి ఇలా లూజుగా కలిపి పెట్టుకున్నాను. ఇంకో పిండిలో మాత్రం ఓన్లీ సాల్ట్ వేసి కలుపుతున్నాను. ఈ పిండితో ఇడ్లీలు, పొంగనాలు రెండు వేస్తాను. పిండి దోశలకు ఇలా లూజుగా ఉండాలి, ఇడ్లీలకి పొంగనాలకు మాత్రం ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలి. చిన్న సైజు ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఇలా ఇడ్లీలు వేసుకున్నాను. నేను ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసి ఉడకబెట్టుకుంటున్నాను. మీరు ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. పొంగనాలకి పోపు వేస్తున్నాను. కడాయిలో ఆయిల్ వేసి కొద్దిగా ఇంగువ, జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసి లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు ఈ పోపును ఇడ్లీలు వేయగా మిగిలిన పిండిలో వేసి కలుపుకోవాలి. పొంగనాల పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొంగనాలది తీసుకొని దీనికి కూడా ఆయిల్ అప్లై చేసి ఈ గుంతల్లో పిండిని పోయాలి. దీనిని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి పొంగనాలను ఉడికించుకోవాలి. ఇది అయ్యేలోపు మనము దోశలు ప్రిపేర్ చేసుకుందాము. పెంకకి ఇలా ఆయిల్ అప్లై చేసి దోశలను వేసుకోవాలి. ఇలా మీరు ఒక్క పిండితో 3 రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. బియ్యానికి బదులుగా ఇలా చిరుధాన్యాలను వాడడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. కొంతమంది మాకు కొర్రలు తింటే వేడవుతుంది అంటారు. వాటర్ సరిగా తాగకుండా, అంతేకాని కొర్రలు తింటే వేడి అనేది ఉండదు. ఇప్పుడు ఇడ్లీలు పోపు వేస్తున్నాను. ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి నువ్వులు వేసి కరివేపాకు, పసుపు, అలాగే ఉడికించుకున్న ఇడ్లీలను తీసి వేయండి. కొద్దిగా కారము, అలాగే ఇడ్లీల కోసం చేసుకున్న ఇడ్లీ కారపొడి కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా దోశ, ఇడ్లీలను ప్లేట్లోకి తీసుకోండి. ఈలోపు పొంగనాలు కూడా రెడీ అయిపోయాయి. వేడివేడిగా క్యాబేజీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయడం వల్ల నా హెల్తీ రెసిపీస్ మరికొంతమందికి చేరుతాయి. ఒక హెల్తీ రెసిపీతో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you. Idli కారం పొడి షార్ట్ వీడియోలో ఉంది.